వరుసలో ముందున్నవారు ప్యాన్ ఇండియా లెవెల్కి రీచ్ అవుతుంటే నెక్స్ట్ బ్యాచ్ మొత్తం లీడింగ్ పొజిషన్స్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇప్పుడు టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా రేంజ్కి ప్రమోషన్స్ తీసుకున్న వారు రాజమౌళి, సుకుమార్, త్రివిక్రమ్ అండ్ అదర్స్. ఇంతకు ముందు ఇండస్ట్రీలో వీళ్ళున్న పొజిషన్స్ ని ఆక్యుపై చేయాలనుకుంటున్న వారి సంగతి ఏంటో ఈ స్టోరీలో చూద్దాం.
కార్తికేయ సినిమా చూసినప్పుడే చందు మొండేటిలో ఏదో స్పార్క్ ఉందని నమ్మారు జనాలు. కార్తికేయ టూతో పాన్ ఇండియా రేంజ్లోనూ పేరు తెచ్చుకున్నారు ఈ కెప్టెన్. ఆల్రెడీ తండేల్ మూవీ తెరకెక్కించే పనిలో ఉన్నారు చందు మొండేటి. ఈ సినిమా కూడా పాన్ ఇండియా రేంజ్లో క్లిక్ అయితే టాప్ డైరెక్టర్గా చందు పేరు సుస్థిరం అయినట్టే. ఆల్రెడీ ఈ రేసులో నేను మంచి ప్లేస్లో ఉన్నా భయ్యా అని అంటున్నారు Anil Ravipudi. Pan India range cinema చేసిన ఎక్స్పీరియన్స్ లేకపోయినా కమర్షియల్ సినిమాను అద్భుతంగా డీల్ చేస్తారనే పేరుంది అనిల్కి. ప్రస్తుతం వెంకటేష్తో సినిమా చేస్తున్నారు ఈ డైరెక్టర్. లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా అంటూ తనదైన స్టైల్లో దూసుకుపోతున్నారు. నిన్నగాక మొన్న బింబిసార్తో పేరు తెచ్చుకున్న డైరెక్టర్ వశిష్ఠ ఇప్పుడేకంగా మెగాస్టార్ని డైరెక్ట్ చేసే ఛాన్స్ కొట్టేశారు. విశ్వంభర సినిమాతో బాక్సాఫీస్ని కొల్లగొడితే ఆ జోనర్ సినిమాలను డీల్ చేయగల డైరెక్టర్గా తిరుగులేని పేరు తెచ్చుకుంటారు వశిష్ఠ. ఆల్రెడీ మాస్ హీరోలను సూపర్గా హ్యాండిల్ చేస్తారనే పేరు తెచ్చుకున్నారు బాబీ. మెగాఫోన్ పట్టుకోగానే మాస్ మహారాజ్తో మూవీ చేసి మెప్పించారు. ఇప్పుడు బాలకృష్ణ మూవీని తెరకెక్కిస్తున్నారు. సెట్స్ మీదున్న ఈ సినిమాను కూడా క్లిక్ చేస్తే టాప్ డైరెక్టర్లలో ఒకరిగా పేరు తెచ్చుకోవడం ఖాయం.